ఏకదంత సంకష్టి చతుర్థి రోజున గణపతిని ఇలా పూజించండి. కోరిన కోర్కెలు తీరతాయి. హిందూ మతంలో వైశాఖ మాసంలోని కృష్ణపక్ష చతుర్థి తిథి రోజున ఏకదంత సంకష్టి చతుర్థిని ప్రతి సంవత్సరం ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటారు. ఏకదంత సంకష్టి చతుర్థి రోజున విఘ్నాలకధిపతి వినాయకుడికి అంకితం చేయబడింది. పండగలు, పర్వదినాలు, శుభకార్యానికి ముందు వినాయకుడిని పూజిస్తారు. చతుర్థి తిథి గణపతికి అంకితం చేయబడింది. ఈ తిథి ప్రతి నెల 2 సార్లు వస్తుంది. వైశాఖ మాసంలో వచ్చే ఏకదంతం సంకష్ట చతుర్థి రోజున పూజలు చేసి ఉపవాసం ఉండడం వల్ల గణేశుడి అనుగ్రహం పొంది కోరిన కోరికలు నెరవేరుతాయి. హిందూ క్యాలెండర్ ప్రకారం 2024 సంవత్సరంలో చైత్ర మాసంలోని కృష్ణపక్ష చతుర్థి తేదీ ఆదివారం మే 26న వచ్చింది. చతుర్థి తిథి మే 26వ తేదీ ఉదయం 6:06 గంటలకు ప్రారంభమవుతుంది. మే 27వ తేదీ ఉదయం 4:53 గంటలకు ముగుస్తుంది. ఏకదంత సంకష్టి చతుర్థి పండుగ శుభ సమయం మే 26న మాత్రమే ఉంటుంది. శుభయోగం ఈ సంవత్సరం చైత్ర మాసంలోని కృష్ణపక్ష చతుర్థి రోజున సాధ్య యోగం మొదటిసారిగా రూపొందుతోంది. ఈ యోగం ఉదయం 8:31 వరకు. దీని తర్వాత శుభయోగం ఏర్పడుతోంది. శుభయోగం రోజంతా ఉంటుంది. ఈ యోగంలో గణేశుడిని పూజించడం ద్వారా కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. భద్ర ఏకదంత సంకష్ట చతుర్థి రోజున శుభ యాదృచ్ఛికం ఏర్పడనుంది. ఈ రోజున భద్ర నరకంలో ఉంటాడు. భద్రుడు పాతాళలోకంలో ఉన్న సమయంలో భూలోకవాసులకు క్షేమం కలుగుతుంది. భద్రయోగం ఏకాదంతం సంకష్ట చతుర్థి నాడు సాయంత్రం 6:06 గంటల వరకు. దీంతో పాటు శివవాసులు కూడా ఉండే అవకాశం ఉంది. ప్రదోష కాలంలో ఈ యోగం ఏర్పడుతోంది. ఈ సమయంలో గణేశుడిని పూజించడం వల్ల ఆదాయం, అదృష్టం పెరుగుతుంది. ఏకదంతం సంకష్టి చతుర్థి రోజున ఎలా పూజించాలంటే, ఏకదంతం సంకష్ట చతుర్థి రోజున ఉదయం సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించాలి. పూజ గదిలో ఈశాన్య మూలలో పీఠాన్ని ఏర్పాటు చేసి దానిమీద ఎరుపు పసుపు వస్త్రాన్ని పరిచి వినాయకుడిని ప్రతిష్ఠించండి. పూజ చేసి ఉపవాస దీక్ష చేపట్టాలి. వినాయకుడికి నీరు, పువ్వులు సమర్పించండి. వినాయకుడికి సమర్పించే పువ్వులు, దండలు, 11 లేదా 21 ముడులతో ఉన్న తోరణాన్ని సమర్పించండి. ఇప్పుడు పసుపు, కుంకుమ, అక్షతలను సమర్పించి మోదకం, పండ్లను నైవేద్యంగా సమర్పించండి. నీరు సమర్పించిన తర్వాత నెయ్యి దీపం, ధూపం వెలిగించాలి. గణేశుడిని ఇలా ధ్యానించండి. రోజంతా ఉపవాసం ఉండి సూర్యాస్తమయానికి ముందు భగవంతుడిని పూజించండి.
గణేశుడికి హారతి ఇచ్చి గణేష్ చాలీసా పఠించండి. చంద్ర భగవానుని దర్శనం చేసుకున్న తర్వాత అర్ఘ్యం సమర్పించి ఉపవాసం విరమించండి. పూజ తర్వాత జీవితంలోని అడ్డంకులను తొలగించి సుఖ సంతోషాలను ప్రసాదించమని గణేశుడిని ప్రార్థించండి. ఏకదంతం సంక్షోభం చతుర్థి ప్రాముఖ్యత. ఏకదంత సంక్షోభ చతుర్థి రోజున వినాయకుడిని పూజించడం వల్ల భక్తుల జీవితంలో ఏర్పడే ఆటంకాలు తొలగిపోయి సుఖ సంతోషాలు లభిస్తాయి. గణేశుడిని జ్ఞానం, విద్యకు అధిదేవుడిగా భావిస్తారు. ఈ రోజున గణపతిని పూజించడం వల్ల విద్య, వ్యాపార, వృత్తిలో విజయం లభిస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.